మూలికలండి, అడవి మూలికలు. తెల్లంటికలకు నల్లంటికలు చేస్తుంది, తెల్ల చర్మాన్ని నలుపు చేస్తుంది, నల్ల చర్మాన్ని తెలుపు చేస్తుంది. రండి బాబు, రండి నైనా, రండి.
వచ్చినాము.
నైనా, రండి.
వచ్చినాము. అంటున్నావు.
ఆయుర్వేదిక్ మూలికలు బాబు.
యాడ పూసుకోవాలి అవి?
నీకు ఎక్కడ ప్రాబ్లం ఉందో, ఏ ప్రాబ్లం ఉందో చెప్తే ఆ ప్రాబ్లానికి మేము ఆ దినుసులు ఇస్తాం బాబు.
మంది ఇప్పుడు తాగినాను, తగ్గేకి ఏమైనా పని చేస్తుందా? ఏమైనా పని చేస్తుందా?
లేదు బాబు, దానికి సంబంధం కాదు.
ఆ?
నీకు తెల్ల చర్మం నల్ల చర్మం చేస్తుంది, తెల్లంటికలు నలుపు చేస్తుంది.
ఆ? అట్ట చేస్తుంది అది?
ఆ, నీకు బహిష్టి కాకపోతే ఆడవాళ్ళకి టయానికి నెలకు ఒకటి బహిష్టి అవుతుంది.
ఆ, యాడ తెచ్చినావు అది? మా తో, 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 అది వద్దు నాకు.
అది బాబు. నీకేం కావాలి బాబు?
ఇప్పుడు ఈ ఎక్కడి నుంచి తెచ్చినావు అవి?
ఇది అడవి బాబు, అడవిలో, నల్లమల అడవిలో తీసుకొచ్చిన బాబు, తీసుకొచ్చిన బాబు.
నువ్వు అడిగి మనిషివే? నువ్వు అడిగి మనిషివే?
కాదు బాబు, మా బ్రతుకు తెరువు బాబు, కొండ జాతి వాళ్ళం మేము.
ఆ, మళ్ళీ దా దా.
ఆ,
అది నీ జాతి ఏందో కానీ మా బాస్ ఉన్నాడు, అతని దగ్గర పోదాము.
పోదామయ్యా, పోదాం బాబు, పోదాం నాయనా, పోదాం బాబు.
అంటే నల్లగా ఉన్న తెల్లగవుతారు అది.
అవుతారు బాబు ఈరోజు.
ఆయా పోదాము. ఆ, నమస్తే.
నమస్తే పెద్దోడు.
కూర్చో బాబు, కూర్చో బాబు.
ఎవరు పెద్దోడు?
అడిగి మనిషి, అడిగి మనిషి.
పెద్దోడు
కాదు బాబు, మేము కొండ జాతి వాళ్ళము, కొండ జాతులు.
వీడెవడు నిజంగా అడిగి మనిషిలాగానే ఉన్నాడు. ఎక్కడ దొరికినా నీకు వీడు?
నేను అట్లా మన పోయేసి
ఏందంటే ఆయనకి ఏంది ప్రాబ్లం ఏందంటే?
పోయింటే ఏదో వచ్చినాడు.
ఏమో తెల్లగా ఉన్నోడు నల్లగా అవుతాడంట, నల్లగా ఉన్నోడు తెల్లగా అవుతాడంట, తెల్లగా అవి కూడా అవుతాయంట.
నల్లంటికలు తెల్లంటికలు చేస్తున్నాము, తెల్లంటికలు నల్లంటికలు చేస్తాము. ఈ యొక్క దినుసు రుద్దుకుంటే రోజు రాత్రిపూట ఒక తూరి పడుకునేటప్పుడు రుద్దుకొని పూసుకుంటే నీకు ఎక్కడ ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం కాడ రుద్దితే నీకు తెల్లటి ఉండేది నల్లగా వస్తుంది, నల్ల చర్మం తెలుపు అవుతుంది.
ఆ? కాదు. ఆ? అబ్బా అబ్బా.
ఉండు, ఆగు ఆగు
సార్, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
చెప్పు బాబు.
ఆగు, కూర్చో పెద్దోడు, కూర్చో పెద్దోడు, కూర్చో.
నాకు ఓపిక లేదు. నాకు ఓపికనే లేదు.
ఏమయ్యా అట్ట తాగినాడు ఆయన?
ఆ.
ఏ బుద్ధి లేకుండా మాట్లాడదు మా వాడు తాగాడు.
ఏ ఏ ఊరుకోండు.
చెప్పయ్యా చెప్పు.
నీలాంటి వాడు ఏదో మూలిక ఇచ్చినందుకు మూలిక వేసుకొని ఉంటాడు, అట్లా ఉంటాడు.
ఆ,
ఏం కాదులే చెప్పు.
సరే కానీ పెద్ద ఆయన, ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు?
మేమా అడవి, అడవి నల్లమల అడవి కాదు, చెంచు జాతుల్లో మేము,
అడిగి మనిషి, అడిగి మనిషి. నాకు ప్యాంట్ గింట్ వేసుకొని వచ్చినాడు అడిగి మనిషి.
చెంచు జాతి.
చెంచు జాతుల్లో మేము.
ఆ,
సరే కానీ షుగర్ బీపీకి ఏమన్నా ఉందా?
ఉంది అయ్యా, ఉంది బాబు, ఉంది నాయనా.
దానికి ఉందా? దానికి దానికి దానికి
ఏ దానికి బాబు?
దానికి
దానికంటే కరెక్ట్గా చెప్పనైనా మాకు అర్థం కాదు.
అన్నా.
అరే షుగర్ బీపీకి అంటున్నాడు.
షుగర్కు ఉంది బాబు, బీపీకి ఉంది, ఏదైనా పొడవు ఉంటే కూడా
చూపి ఒకసారి షుగర్కి చూపి.
ఆ?
పొడవు కూడా ఉంది బాబు.
పొడవుకా పొడవు చేస్తావా నువ్వు?
పొడవు, పొడ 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 నల్ల
ఓడానా?
పొడనా నీ
పొడ.
నువ్వు మెడకేస్తట్టున్నావు,
ఏ బాబు, ఏ బాబు,
ఆవో ఆవో పోయి.
మెడకేస్తట్టున్నావు ఒకేసారి పొడుగు చేసి.
ఏ బాబు, ఇది బాబు షుగర్కు బీపీకి రోజు
ఏంది? ఆ?
ఏంది ఇది?
రోజు రోజు ఒక తులము తీసుకొని చక్కెర కలుపుకొని పొద్దున్నే పైగా బంగారు కాదయ్యా, తులం బరువు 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 బాబు.
కాదు. ఆ? ఏంది బంగారు తీసుకోవాలా? ఆ? తులమంటివి అట్లా చెప్పు.
కాదయ్యా,
తింటే నీకు ఒక వారానికే నీకు నలభై తెలుపు నలభై.
ఆ? లేస్తుంది, లేస్తుంది.
అట్లనా? తెల్లగైతుందా?
ఇవి చక్కెరలు వేసుకున్నా.
చక్కెర వేసుకోరా బాబు.
ఒరే నీ అమ్మ, చక్కెర మొదలే చక్కెర ఉంది లోపల అంటే మళ్ళీ చక్కెర వేసుకున్నావు.
ఏదబ్బా? అవునా?
చక్కెర అంటే ఇది నీకు బాబు, ఇదో ఇది ఈ యొక్క చేదు బాబు, ఇది విషము విషయం విషయం చేదు.
ఏమది? కాదు, నీ విషం వద్దు ఏమొద్దు.
ఏమి గరక్కాయ, గరక్కాయ, రేగడి గరక్కాయ కాయది. ఇది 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 పొద్దున పూట పడిగడుపున కింద నీళ్లు రెండు చుక్కలు వేసి రుద్ది దాని యొక్క గసి తీసుకొని పడిగడుపున నాకితే నీకు షుగర్ కానీ బీపీ కానీ ఏం లేకుండా పోతుంది బాబు, వెళ్ళిపోతుంది బాబు.
ఎందుకు బా యాడికి పోతుంది అది?
నీ యొక్క శరీరం నుంచి పైకి
వెళ్ళిపోతుంది, ఎక్కడ
అది ఎట్లా
వెళ్ళిపోతుంది
వెళ్ళిపోతుంది, ఏమి పోతుంది?
పోతుందబ్బా అది?
ఈ అమ్మ ఇంత పెద్ద పెద్ద
బాబు. నమ్మండి బాబు,
అదే
డాక్టర్లు మందులు ఇస్తే పోదే.
మాకు నమ్మండి బాబు, నమ్మండి, మీ ఇష్టం బాబు. నమ్మితే మీకు బాగుపడతారు, నమ్మకపోతే మీ కర్మ బాబు.
కరెక్ట్. ఏదన్నా మత్తు వచ్చేకుందా?
మత్తు వచ్చేకి ఏం లేదు బాబు, అట్టాటి
కోరి మత్తు దిగనీకుందా?
మత్తు దిగేకి ఎక్కేకి దిగేకి ఎక్కేకి దిగేకి.
మత్తు చూస్తారు బాబు. ఒక గంట సేపు నిద్రపో బాబు, నీకు మత్తు చూస్తుంది ఆటోమేటిక్గా, నేను చెప్పక్కర్లేదు.
కాదు పెద్ద మనిషి, వీళ్ళు లాజిక్ల మాటలు చెప్పదు కానీ నువ్వు అన్ని తమాషా మాటలు చెప్పొద్దు.
ఏం పిసుకుతున్నావు?
మా
ఏం
ఏం పిసుకుతున్నావు?
మా పిల్లోనికి పెళ్ళయ్యే మార్గం ఏదన్నా
ఏం లేదు బాబు,
చూడు,
చెప్పగలవా?
ఏం చేస్తాం బాబు, అటువంటి మేము చేయలేం బాబు.
ఏమన్నా మంత ఏదైనా కాయ మింగితే
మరి దీన్నే ఇస్తున్నావు పెళ్లి చేయ మార్గం అని చెప్పలేవు.
మూలికలు కాయలకు, జబ్బులకు, చర్మ పొడకు, ఏమి షుగర్, చక్కెర వ్యాధికి, ఏమి దీనికి మాత్రం
మళ్ళా చక్కెర వ్యాధి అంటావు, దీన్నేమో చక్కెర వేసుకొని తినమంటావు,
నువ్వు తింటావు,
కాదు బాబు.
నాకేమో చక్కెర ఇంకోటి ఉంది,
నాకు
బాబు
300 ఉంది.
అంటాడు మళ్ళీ.
బీపీ ఉన్న వాళ్ళకు అది వేసుకోవాలి బాబు.
ఇది
అది చక్కెర వ్యాధి ఉన్న వాళ్ళకు చేదు ఉంటుంది బాబు. ఆ చేదు పడిగడుపున పొద్దున పూట రుద్దుకొని కింద భూమి రాతి మీద రుద్ది దాన్ని కషాయం కలుపుకొని తినాలి
నువ్వు కాదు
ఓసారి రుద్దు ఎట్లా కషాయం చేసుకో,
బాబు.
గోడకి రుద్దకూడదా? గోడకి
గోడ కూడా రుద్దొచ్చు బాబు.
మరి ఎట్లా బట్టలు రుద్దాలా?
కాదు బాబు, కింద రెండు చుక్కలు నీళ్లు పోసి నీళ్ళు రుద్దాలి బాబు.
బట్టలు రుద్దాలా? ఎట్లా రుద్దాలా?
నువ్వు యారు
రుద్ది రుద్ది
బట్టలు రుద్దాలా?
నువ్వు
ఇటు ఇటు రుద్ది తీసుకో కాదు బాబు.
సెంట అది
ఈ యొక్క కషాయం తీసుకొని నానకాల బాబు, నాకి పడిగడుపున నాకి ఒక గంట వరకు, గంట 2 గంటల వరకు నీళ్లు కానీ, టీ కానీ, కాఫీ కానీ, గంజి కానీ ఏం తీసుకోకూడదు బాబు,
నాకల్లా మందు తాగొచ్చులే, మందు
మందు
ఏం తీసుకోకూడదు.
మందు తాగొచ్చు.
గంట తర్వాత మీరు ఏమైనా తీసుకోవచ్చు బాబు.
మందు తాగొచ్చు
ఓ మీ ఇష్టం బాబు, గంట తర్వాత ఏమైనా చేసుకోవచ్చు.
గంట వరకు.
ఏం తీసుకోకూడదు బాబు, నీళ్ళు తాగకూడదు, టీ తాగకూడదు.
కాదు కాదబ్బా, నువ్వు తీసుకుంటే బాగుంది.
చెప్పు బాబు.
సంసారం చేయొచ్చా? సంసారం చేయొచ్చా?
సంసారానికి దీనికి సంబంధం లేదు బాబు,
అయితే తీసుకుంటూ సంసారం చేయొచ్చు.
అది మీ ఇష్టం బాబు. అది మాకు చెప్పాల్సిన అవసరం లేటువంటి మీ ఇష్టం, మీ పర్సనల్ ప్రాబ్లం.
ఎంతది? ఎంతది?
ఇవి ఒకటి వచ్చేసి 250 రూపాయలు ఒక్క బాటలు దీన్ని, ఈ మందు.
రుద్దుకోళ్ళు అంటావు, బాటిల్ అంటావు, ఎన్ని రుద్దాలబ్బా మేము?
కాదు, నాకు విషయం చెప్పు. ఇప్పుడు దీన్ని రుద్దుకోవాలంటివి, మళ్ళా బాటలు అంటావు.
చెప్పు. అవు బాబు, బాటలు తప్పుడు సపరేట్గా ఇస్తాం, అవి
అంటే బాటలు మీరు మొదలే చేసి పెట్టినారా?
చేసి పెట్టింటాం బాబు మేము.
అది ఎక్కడెక్కడ రుద్దుకోవాలా?
ఎక్కడెక్కడిగా నీకు తెల్లపొడ ఉంది, తెల్లపొడ కాడ రాత్రి పండుకునేటప్పుడు రుద్దుకోవాలంతే,
అవును సార్,
రాత్రి పూటనే రుద్దుకోవాలి అది.
ఎర్ర ఎర్రగా తెల్ల తెల్లగా ఉంది సార్ పువ్వు, తెల్లగా ఉంది సార్ పువ్వు.
అంతే అంతే. ఆ విధంగా అయితే బాబు నీ చర్మము, నీ
బాగా ఇక నువ్వెందుకు మరి వాడుకోలేదు, నల్లగా ఉన్నావు?
నాకేం బాబు, నాకు ప్రాబ్లం రాలేదు బాబు. నీకు వచ్చింది కాబట్టి.
కాదప్పా, మాకు బాగా అమ్ముతున్నావు.
కాదు, ఇప్పుడు నువ్వేమంటివే, తెల్ల ఎంటికలు ఉంటే నల్లగా అయితే బాబు, నల్ల ఎంటికలు ఉంటే తెల్లగా అయితే బాబు, కింద పైన నల్లగా అయితే బాబు అంటే
చెప్పు బాబు. అవు అవును అవు అవు
మరి నీ కిందికి ఎందుకు తెల్లగా?
ఇవి కింద పైన అన్ని తెల్లగానే ఉండే, ఎందుకు
ఎట్లది
బాబు, మాకు వయసును బట్టి వస్తుంది బాబు.
రుద్దుకోలేదు?
అంటే
మీరు యువకులు, మీరు నాకు నీకు మీకు చాలా తేడా ఉంది బాబు.
కాదప్పా, నువ్వు యువకులకి సంబంధం కాదు ఆయుర్వేదం అంటే.
అంగీత బాబు,
ఒకసారి వాడుకుంటే అంత నల్లగా, నీకేంది అంత తెల్లగా ఉంది, నువ్వెందుకు వాడుకోలేదు, నల్లగా ఉండవు?
ఓ బాబు, వయస్సు నిమిత్తం బాబు ఈ విధంగా అవుతుంది బాబు.
మళ్ళీ ఏం నేను గురించి ఏం నేను కప్పా
మాకు ఎన్ని అనుభవాలు, ఎంత వయసు ఎంత అనుభవం ఉంటుంది మాకు ఈ విధంగా ఉంటుంది బాబు. వయసు వయసు పైబడింది, తెల్లంటికలు వస్తాయి.
కరెక్టే నువ్వు చెప్పేది.
కాదు, అది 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 సరేలే కానీ ఒకవేళ ఎవరో ఏమంటారంటే ఒకసారి నువ్వు అట్లా అనుకొని చూపి నల్లగైతుంది ఏమంటారు చూపి, నీ ఎంటికలు రుద్దుకొని
ఇప్పుడు ఆ ఏజ్లో పనిచేస్తుంది. చూపి
ఇదే బాబు,
నీ ముఖమన్నా తెల్లగా కావాలి కదా,
కావాలి కదా.
ఇదే బాబు,
నువ్వు ఎందుకు నల్లగా ఉన్నావు? బాబా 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 నల్లగా అయిపోయినాయి సార్.
చూడండి బాబు.
బాబా బాబా బాబా
వాయమ్మా.
అంతేనేం చెప్పం బాబు, మేము నమ్మకం బాబు.
యా
బాబా మా తాత ముత్తాతలు 100 సంవత్సరాల నుండి ఈ యొక్క ఆయుర్వేదిక
ఏ మనుషులుడు, ఓ పెద్ద
ఇంకా
మందులు వాడుతున్నారు బాబు.
ఏ ఉండు, నువ్వు దాంట్లో కాటికి పూసుకొని వచ్చినావా?
నిన్నే చూసేది కష్టమైంది.
మాకేం తెలుసు,
లేదు బాబు, ఇదే బాబు, నీ చేతికి వస్తాయి కాయని.
ఏ కలర్ పూసింటావు వేరే చూసి
దాంట్లోనే మొదలు అంత కాటికి పోసినావేమో ఏమో నాకు డౌటే పోయి మీ
లేదు బాబు, ఆ పని చేయం బాబు. అది అది ప్రకృతి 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 ప్రకారం వచ్చింది బాబు.
కాదప్పా, నువ్వు అంత పక్క అన్నప్పుడు రోడ్లు ఏంటి తిరుగుతున్నావు?
అది ఇంత తాగుబోతున్నా ముండా
పెద్ద కంపెనీ పెట్టచ్చు కదప్పా.
పెట్టచ్చు కదబ్బా.
వీడు, తాగుబోతున్నా ముండా కొడుతున్నాడు, తాగుబోతున్నా ముండా కొడుతున్నాడు.
ఏ పా మనిషి
పెద్ద మధ్య ఈయన పడితే అట్లా
చెప్పయా, ఏం చేస్తావా మళ్ళా?
డబ్బునది అంటారు చూడు ఆ పిల్లోడు.
నీకు జోకులు అయిపోయినాయి.
కాదు,
మా కడుపు పట్టుకొని కడుపు తిప్పలు మేము వచ్చినామయ్యా.
నువ్వు కడుపు ఎలా పట్టుకున్నావయ్యా?
ఏడ పట్టుకున్నావు కడుపు?
మా కడుపు తిప్పలు మేము ఏదో ఊర్లు ఊర్లు గేర్లు తిరుగుతుంటామయ్యా మేము.
నువ్వు ఎప్పుడు పట్టుకుంటే కడుపే పట్టుకోలేదే. నీకు కడుపు వచ్చిందా?
మా కాదయ్యా, కడుపు పట్టుకొని తిరుగుతాం
కడుపు పట్టుకనికి
భయా నేను ఒక వేసుకుని వస్తా, అంతవరకు ఈ మనిషిని పట్టుకో.
మేము.
పోయిరా పెద్దడు.
నువ్వు ఈడే ఉండు, నేను మందు తెచ్చుకొని నంచుకొని తింటదాన్ని, మందు తెచ్చుకొని నంచుకొని తింటదాన్ని.
మీకేమో జోకులు అయినాయి. ఉంటా ఉంటా. ఓ ఓ ఏం చేయాలని చేస్తా.
అదే
నేను తలుచుకోండి అంటే నేను మాయం కూడా చేసేస్తా.
లోప అడిగి మనిషి అబ్బా మాయం
ఈ యొక్క మూలికలతో
నువ్వు మాయ
చేస్తాడు.
చేస్తా ఖచ్చితంగా.
చేస్తా.
ఓ పోయిరాపో, ఆడిపోతే
హలో
పోయా సార్,
పోయిరాపో, పోయిరాపో, పోయిరాపో,
ఓ అయ్యా,
ఈడే ఉండు,
పోయిరాపో,
ఓ
యాడికి పోవద్దు.
నేనే కూర్చుంటా పో.
అయ్యా ముసలాయన, చెప్పేది వింటావా?
చెప్పయ్యా.
నువ్వు అతనితోనే ఎందుకు పెట్టుకుంటావయ్యా? అతను మొదలే పెద్ద వైద్యుడు అతని, మెంటల్ కాదు పెద్ద వైద్యుడు అతని.
మెంటల్ ఏమన్నా ఆయనకి అటనా?
నువ్వు అతని దగ్గర పెట్టుకుని అంతా ఇరుక్కపోయావు, చాలా దెబ్బ పడుతుంది చూడు నీకు.
మళ్ళీ తాగినట్టున్నాడు కదయ్యా, మందు తాగినట్టున్నాడు ఆయన.
ఆయన మందు తాగినాడు, ఇది తాగినాడు, ఏం చేస్తున్నాడు, ఎక్కడ చేస్తున్నాడు నువ్వు అన్నావనుకో, అతను ఏదో మంచిగా ఉండి వదిలిపెట్టినా నేను ఇప్పుడు.
కనపడుతుంది కదా, కనపడుతుంది కదా. అవులే అవులే,
లేకపోతే నువ్వు కూర్చున్నా కానీ నీ గుద్దకి మనకు కనిపించేస్తాడు చూడు.
అటనా? వద్దయ్యా, మనకెందుకులే అటాటివి, వద్దు వద్దు.
పెద్ద చండాలుడు. నువ్వేదో మంత్రము తంత్రం అంటివి.
మేము కడుపు పట్టుకొని వస్తాము, చేతితో పట్టుకొని.
ఇప్పటికైనా అతను మర్చిపోయింటే సరే సరే, మర్చిపోకుండా ఏముంటే నువ్వు కూర్చున్నాడు 10 రోజుల రేపు కూర్చుంటావు.
అవులే, అంటే ముడ్డికి అతికి.
నీ గుద్దకి నువ్వు బండకే కనిపించేస్తాడు ఇంకా అతను.
అమ్మో వద్దు వద్దు తండ్రి.
నువ్వు అతని దగ్గర మాత్రం మాట్లాడొద్దు, మా దగ్గర మాట్లాడినట్లు.
లేదులే, లేదు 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 లేదు.
నువ్వు చూసేది కొంచెం చిన్న పిల్లోడు అనుకోడు.
నాకేం తెలుసు? నాకేం తెలుసు వాళ్ళ నాకు.
చిన్న పిల్లోడు అనుకోడు.
సరేనైనా.
చూడు, జాగ్రత్త.
సరే సరే, పోయేస్తా సార్, పోయేస్తా.
మంచిది, పోయిరా పోయిరా నీ.
మూలికలమ్మ మూలికలు మూలికలు తెల్ల మూలికలు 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 మూలికలు.
నా మూలికలు గిలికలు మా ఊర్లో అననే వద్దు ఆ పిల్లోడు కనపడేంత వరకు.